ఏలూరు జిల్లా లింగపాలెం మండలం మఠంగూడెం సుందర్రావుపేట గ్రామంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. తొర్లపాటి రవి అనే వ్యక్తికి చెందిన పశువులను గుర్తు తెలియని వ్యక్తులు కిరాతకంగా నరికి చంపారు. తన సొంత స్థలంలో రేకుల షెడ్లో మూడు గేదెలు తలలను అతి క్రూరంగా నరికి చంపారు. ఈ ఘటనపై పశువుల యజమాని రవి ఫిర్యాదు మేరకు ధర్మాజీగూడెం పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ ఘటనకు పాల్పడిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుని శిక్షించాలని బాధితులు కోరారు.
మఠంగూడెం మాది. ఇక్కడ సుందరాపేటలో మా తోట తోటలో గేదెలని కట్టేసుకుంటున్నారు. రేకుల షెడ్లు రేకుల షెడ్ వేసుకున్నా. ఈ వర్షాకాలం గురించి మొన్న రెండు రోజులు మట్టి కట్టేస్తున్నా ఇక్కడ. అయితే రాత్రి గేదెల బీట్లో మేసి వచ్చినాయి, మా అమ్మ తోలుకొచ్చింది. తోలుకొచ్చాక కట్టేసి ఇద్దరం కలిసి పాలు తీసి ఇంటికి వెళ్ళాం. ఆరున్నర ఆ టైంలో వెళ్ళాం ఇంటికి. ఇక పొద్దున్నే నేను మళ్ళీ పాలు తెద్దామని ఆరు గంటలకు వచ్చేపటికి గేదెలన్నీ మూడు గేదెలు అక్కడ పడుకుని ఉన్నాయి. ఏంటని చెప్పి గేటు తీసి ఉంది, ఏంటని చెప్పి లోపలికి వెళ్ళా. లోపలికి వెళ్ళి చూసేపటికి మెడకాయలు లాగేసింది. కంగారు ఎత్తిపోయి బయటకు వచ్చేసి అందులో ఇంకొక అతను వస్తుంటే అతను పిలిపించి ఈ లోపల మన వాళ్ళందరూ ఫోన్ చేసి వచ్చారు. అది జరిగింది.
ఏం చెప్ప, అది మూడు అతనికి ఉంది అర ఎకరం, దాంట్లో ఇంటి దగ్గర ఖాళీ లేక ఇక్కడ కట్టేసుకున్నాడు. మరి రాత్రి ఎవరో తెలియని వ్యక్తులు వచ్చి అడ్డగోలుగా నరికేశారు మూడు గేదెలని. కంప్లైంట్ ఇచ్చాం, పోలీసు వాళ్ళు వచ్చారు, చూసుకున్నారు. దాన్ని గట్టిగా చేయాలని చెప్తున్నాం.
అవి సూడు గేదెలండి అవి. సూ.
మూడు సూడు గేదెలే, రెండు లక్షల యాభై వేలు విలువ చేస్తాయి మూడు. ఇతను జీవనపాటు అయితే ఆ భార్య, ఇతను కూలీ నాలుగు వెళ్తే ఆ భార్య కష్టపడి కాచుకుంటుంది, శుభ్రంగా మేపుకుంటుంది. ఇక పాలు కట్లు ఇస్తే కేంద్రానికి పోతున్నారు, వాటి మీద బతుకుతున్నారు. మరి ఈ రకంగా చేశారు, అది ఎంతవరకు సబబు అనేది అర్థం కావట్లేదు. దీన్ని గట్టిగా చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం. నిందితుల్ని త్వరగా పట్టుకుని ఇలాంటివి జరగకుండా చూడాలని కోరుకుంటున్నాం.